Hi అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో టేస్టీగా semiya saggubiyyam payasam ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ పాయసం చేసుకోవడానికి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం 1 అవర్ తర్వాత బాగా నానింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ మెల్ట్ అయిన తర్వాత పావు కప్పు వరకు క్యాష్యూస్ వేసుకోవాలి. వీటిని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 గ్లాస్ వరకు పాలు వేసుకోవాలి. 1 గ్లాస్ పాలకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఈ పాలను ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు సేమియా వేసుకోవాలి. ఇది రోస్టెడ్ సేమియా అండి. మీ దగ్గర నార్మల్ సేమియా ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్నప్పుడే సేమియాను కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు స్వీట్నెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ semiya saggubiyyam payasam ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే చల్లారిన తర్వాత చిక్కబడకుండా ఉంటుంది. అంతే అండి, చాలా టేస్టీగా semiya saggubiyyam payasam రెడీ. ఈ semiya saggubiyyam payasam చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.